మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
సామ్రాజ్యవాదం, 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 సోషలిజం, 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 సోషలిజం.
మన ముఖ్యమైన రోజు, మన కార్మికులకు పండుగ రోజు. పండుగ రోజు అని ఎందుకంటున్నామంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మనము దేశంలో దేశంలో మొత్తంగా పారిశ్రామిక విప్లవం వచ్చింది. ఆ పారిశ్రామిక విప్లవం దేనికోసం అంటే మనకు గతం పారిశ్రామిక విప్లవంలో దేశ విదేశాల దేశాలలో పదహారు గంటలు. ఈరోజు దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా కార్మికుల దినోత్సవం జరగబోతున్నాము బేతంచెర్లలో. ఎందుకంటే మన కార్మికుల సమస్యల కోసము, కర్షకుల సమస్యల కోసము ఆనాడు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మన నాయకులు మరి పని గంటల పని గంటల విధానం కోసము అహర్నిశలు పోరాడి గెలుచుకున్న రోజు ఈ రోజు. ఆ ఈ రోజును స్మరించుకుంటూ మనం జెండా ఆవిష్కరణ చేయబోతున్నాం, మన పార్టీ చేయబోతున్నాము. దానికి ముఖ్య అతిథిగా మన పార్టీ సిఐటి జిల్లా నాయకులు టి రమేష్ కుమార్ గారు జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం. కామ్రేడ్.
ఇది ఇది లేండి సార్, ఇది ఇది లేండి, ఇది లేండి వస్తుంది.
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. ఏ దినోత్సవం, ఏ దినోత్సవం, ఏ దినోత్సవం, ఏ దినోత్సవం. జై టియు, జై టియు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత. Up up socialism, up up socialism, up up socialism.
వీడియో విత్ ఫోటో రెండు కొడతా.
జిందాబాద్, జిందాబాద్, వర్ధిల్లాలి, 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 జిందాబాద్, జిందాబాద్.
కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, సిఐటి సిఐటి May Day.
సిరుడు ఆడ ఐదు క్యాన్లు, నీళ్ళ క్యాన్లు ఇస్తారా? ఆడ వచ్చినాయి ఐదు క్యాన్లు, వాటర్ క్యాన్లు.